ఉండబడిన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఏమో ఎడ్డోడు పాపం, ఎడ్డి ఎడ్డి మనిషి, ఓటు తెలిస్తే ఓటు తెలియదు, ప్రజా సమస్యల పైన పూర్తిగా అవగాహన లేదు, ఓ మైకు పట్టుకొని అనర్గళంగా మాట్లాడే శక్తి లేనోడు, అధికారులను భయపెట్టో భయాన్నో నయాన్నో ఒప్పించో మెప్పించో పని చేసించే విధానం ఆయన దగ్గర లేదు.
ఆ? ఆ. ఉమ్. ఉమ్.
ప్రణవ్ బాబుది ఇట్లున్నది.
ఉమ్.
ఇక కౌశిక్ రెడ్డి అంటావా, ఆయన కేసీఆర్ ఇంట్లో పెంపుడు కుక్క.
ఆ. ఆ. ఆ.
ఎందుకంటానంటే గత ఐదేండ్ల మొన్నటి ఎలక్షన్ రెండు సంవత్సరాల కింద నన్ను గెలిపించరు గెలిపించుకుంటారా చంపుకుంటారా అంటే మా మా హుజురాబాద్ ప్రజలు అయ్యో ఈ పిచ్చోడు పిల్లం పిల్లల్ని చంపుకుంటాడు కావచ్చు అని చెప్పేసి ఓట్లేసి గెలిపిస్తే ఇవాళ నువ్వు చేసిన పని ఏందా, హుజురాబాద్ తట్టెడు మట్టి పోయలే.
ఆ. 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 ఉమ్. ఆ.
బై ఎలక్షన్లల్లా ఈటల రాజేందర్ అన్న గెలిస్తే నువ్వేం చేసినావు రాజేంద్ర, అంబేద్కర్ చౌరస్తాకు వచ్చి రా నేను కూర్చుంటా కుర్చేసుకుని అన్నావు, మేము వచ్చినాం, నీ ముఖం ఏడమైందో మాకైతే కనిపించలే, కానీ నువ్వు గెలిచి రెండేళ్ళు అవుతుంది.
చెప్తే రాముడు. ఆ. ఆ. ఆ.
అప్పుడున్న పరిస్థితులల్లా నువ్వు ఎమ్మెల్సీగా ఉండి ప్రభుత్వ విప్పునని చెప్పి అరాచకం హుజురాబాద్లో అరాచకం సృష్టించినావు, భూమి మీద ఆగలే మొత్తం నీళ్ళ మీద నడిచినావు, ఆకాశం మీదకెళ్ళి చూసుకుంటావేనో, నీ వ్యవస్థనంతా ప్రజలు చూసిర్రు.
ఆ. ప్రార్థన భూమి మీద ఆగలే అప్పుడు. ఉమ్. ఉమ్.
అయినా నీ మాటలు భార్య బంగారం అటువంటి భార్య పిల్లల్ని చంపుకుంటావంటే నిన్ను గుర్తించి పోని అని ఓట్లెత్తయ్యల్లా తట్టెడు మట్టి హుజురాబాద్లో బొయ్యకపోగా ఏ సమస్య అన్నా మొన్నకి వరదల వానలొచ్చి హుజురాబాద్లో వరదలు వచ్చి అంత అతలాకుతలం అయ్యి అంత గందరగోళ పరిస్థితులలో ఉంటాయి.
ఉమ్. పోనీ అని ఊసిరు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన వచ్చి ఫోటోలకు ఫోజులు ఇచ్చుకుంటా ఈ రీల్స్ చేసుకుంటా ఈయన చేసింది ఏమున్నదాడా, ఓ అధికారితో మాట్లాడినావా, ఆ ప్రజల ఏం సమస్య నువ్వు ఓ ఇప్పుడు పారబట్టేమన్నా మురికి మురికాలు ఎత్తిపోసినావా, నువ్వు ఎట్లా నాయకు, నువ్వు నువ్వేం నాలెడ్జ్ ఉన్న నాయకుని, ఏమున్నా సూప్ టాపులు షోలకు ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏమున్నా కేటీఆర్ హరీష్ అన్న కేటీఆర్ హరీష్ అన్న అని ఇటో చేత ఇటో చేత జోక్కుంటుండు.
రీల్స్ చేసుకుంటా ఎత్తిపోసినవా? ఆ. ఆ. ఉమ్. జోకుడే.
ఈ జోకుడు రాజకీయం తప్పితే ఆయన దగ్గర చేసే వ్యవస్థ లేదు.
ఆ.
ప్రజలంటే ప్రజల గురించి ఆయనకు ఒక్క విషయం చెప్పమను, ఏం చెప్తాడా, ఏ ఎన్ని బాధలున్నాయన్న ఆయనకేందన్నా టూప్ టాప్ వస్తాడు, బండి వేసుకొని వస్తాడు, ఆడ ఈడ షోలు చేస్తాడు, ఏదో చేసి ఆటో ఇటో మొత్తం మీద పేపర్ల టీవీలలో అన్నిట్లలో కనిపించాలి, ఆ ఉన్నత కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి, టీవీలలో మనం కనిపించాలి.
ఆ. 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 కాంట్రవర్సీ కామెంట్స్ చేయాలా?
గిది ఆయన రాజకీయం.
కాక
నాకున్న రాజకీయ పరిజ్ఞానం కూడా ఆయనకు లేదు.
ప్రణవును గట్ల అంటున్నావు, పాపం మంచోడే కదా వ్యక్తిగతంగా.
అంటే నీ మంచోడే అన్న, ఇప్పుడు నీకు ప్రజలకు కావాల్సింది మంచోడు కాదన్నా, ప్రజలకు సేవ చేసే గుణం ఉన్నోడు కావాలి మనకు.
ఆ. ఉమ్.
నీకు మంచితనం ఉన్నదే వాని ప్రజలకు ఇప్పుడు ప్రజలకు ఏం కావాలో నువ్వు చేయనప్పుడు నువ్వు ఎమ్మెల్యే పోటేసి చేసేం లాభం? నువ్వు నువ్వు మంచితనంతో నువ్వు ఏం ముళ్ళ కట్టుకున్నావు?
ఆ.
ప్రజా కీర్తి ఏమైనా ఉన్నదా నీకు?
ఉమ్.
ప్రజలకు ఈ సమస్య ఉన్నది, యూరియా కొడుతున్నాయి, కలెక్టర్ మీటింగ్ పెట్టు, రివ్యూ మీటింగ్ పెట్టు, ఎంపీడీఓలు నీ వ్యవసాయ క్షేత్రాలకు సంబంధించిన అధికార ఉన్నతాధికారులతో రివ్యూ మీటింగ్లు పెట్టు, ఎందుకు యూరియా కొరత జరుగుతుంది?
ఆ. ఉమ్. ఉమ్.
సరే వేరే వేరే కాన్స్టిట్యున్సీలల్లో ఇంత ఉందా, మరి మన కాన్స్టిట్యున్సీలో ఎందుకు ఇంత ఇబ్బందులు జరుగుతున్నాయి, ఇలా చెప్పులే సొసైటీల ముందు స్వాగతంతో ఎందుకైనా అని చెప్పి నువ్వు రివ్యూ మీటింగ్లు పెట్టు.
ఆ. ఉమ్. అవునవును అవును
గది సా గది లేదనే కదా నేను, నువ్వు మంచోడు అయితే రైతు కడుపు నిండుతానే.
అంతే.
రైతు రైతు బాధలు వానికే ఉన్నాయి, వాడు బువ్వలే తినలేని పరిస్థితుల్లో ఉన్నాడు ఇలా.
సమస్యను పరిష్కరించాలి.
దయచేసి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కానీ ప్రణవన్న కానీ దీని విషయంలో కొంత ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తారా, ప్రభుత్వాన్ని దయామని బతిమాలో భామాలో ఇప్పటికైనా రైతులకు యూరియా అందించే విధంగా మీరు అడుగులు సాగాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you.